Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ వయసు, అదేవిధంగా PRC, DA, pension చెల్లింపులకు సంబంధించి ఒక కీలక సమాచారం ఇప్పుడే అందుబాటులోకి రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా పదవీ విరమణ వయసు విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకునే దిశగా ముందుకు వెళ్తోందని చెప్పి క్యాబినెట్ మీటింగ్లో చర్చలు జరిగినట్లు సమాచారం రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగుల వయసు పరిమితిని పెంచాలా లేదా ప్రస్తుతం ఉన్నటువంటి విధానాన్నే కొనసాగించాలా అనే అంశంపై చర్చ అయితే కొనసాగింది. ఈ నిర్ణయం వేలాది మంది ఉద్యోగుల భవిష్యత్తును ప్రభావితం చేయనుందండి. ముఖ్యంగా ప్రస్తుతం ప్రభుత్వం ప్రతి నెల కూడా 1వ తేదీన లేదా 2వ తేదీ నాటికి ఉద్యోగుల జీతాలు కానీ పెన్షన్లు అంటే పెన్షన్లకు పెన్షన్లు సకాలంలో అయితే చెల్లిస్తుంది. గతంలో ఈ చెల్లింపుల్లో ఆలస్యం జరిగినప్పటికీ కూడా ప్రస్తుత ప్రభుత్వం సమయానికి చెల్లింపులు అయితే చేస్తుందండి. ఇక ముఖ్యంగా ఇటీవలే ప్రభుత్వం ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, ఇతర చెల్లింపుల కోసం దాదాపుగా ముఖ్యంగా 1033 కోట్లను విడుదల చేసిందండి. అదేవిధంగా సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లాంటి ఉద్యోగుల సేవింగ్స్ మరియు ఇన్సూరెన్స్ చెల్లింపుల కోసం మరో 6,200 కోట్లను అయితే కేటాయించింది. ఇక గతంలో పెండింగ్లో ఉన్న 2 డిఏ విడతలను ఇప్పుడు ప్రభుత్వం విడుదల చేసింది. అయితే 2023 మరియు 24 సంవత్సరాలకు సంబంధించిన జారీ చేసిన 2 జీవోలు ఇంకా పూర్తిగా అమల్లోకి రాకపోయినా వాటిని త్వరలో అమలు చేయాలన్న దిశలో ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందండి. ఇక ఈ 2 డిఏలను చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపుగా 300 కోట్ల భారం పడుతుందని చెప్పి అంచనా అండి. అయినప్పటికీ కూడా ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి 8వ పే కమిషన్ అమలైతే కనుక పెన్షనర్లకి పెన్షన్లు రెండింతలయ్యే అవకాశం ఉందని సమాచారం రావటం జరిగింది. దీనిపై అధికారిక ప్రకటన కూడా అతి త్వరలోనే వెలువడే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఉద్యోగులకి 2 డిఏల చెల్లింపులకి రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 300 కోట్ల భారం పడిన ఉందని చెప్పి అంచనా వేసినప్పటికీ కూడా అయినా ఉద్యోగుల ఆర్థిక స్థితిని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. తొందరలోనే మనకి ఎక్కువ శాతం దీపావళి సందర్భంగా ఉద్యోగులకి ఈ 2 డిఏలను విడుదల చేయనుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.